సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలో ప్రధాన వార్తలు. కోడూరు పంచాయతీలోని తెల్లపాటి దిబ్బలో యథేచ్ఛగా అక్రమంగా మట్టి మాఫియా రెచ్చిపోతుంది. గత నెల రోజుల నుంచి అక్రమంగా మట్టిని తరలిస్తున్నారు. ట్రాక్టర్లు అతివేగంగా రోడ్డు మీద పరుగులు పెట్టడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పోలీస్ మరియు రెవెన్యూ అధికారులు స్పందించి అధిక ధరలకు మట్టి అమ్ముతున్న మాఫియాను అరికట్టాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఇకపోతే కోడూరు విద్యుత్ సబ్ స్టేషన్ల పరిధిలో చెన్నపల్లి పాలెంకు చెందిన 3 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లకు చోరీకి గురైనట్లు సంబంధిత రైతులు మారంరెడ్డి బూజిరెడ్డి, తేలుమేటి నాగేశ్వరరావు, కావలి మల్లికార్జున, జడపల్లి శ్రీనివాసులు లిఖితపూర్వకంగా ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. తాము వ్యవసాయ పనుల నిమిత్తం ఉపయోగిస్తున్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో రాగి వైరును దొంగలించారని వారు తెలిపారు. తమకు తిరిగి వ్యవసాయ పనులు చేసుకోవడానికి వాటి స్థానంలో కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయాలని రైతులు కోరారు. ఇటీవల ఈ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సమయాల్లో చోరీకి పాల్పడుతున్నారని ఈ ప్రాంత రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి సమయాల్లో పోలీసులు నిఘా పెట్టాలని కోరుతున్నారు. ఇటీవల పోలీసులు భారీ ఎత్తున చోరీకి గురైన విద్యుత్ మోటార్లను స్వాధీనం చేసుకోవడంతో పాటు నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని, రాత్రి సమయంలో పోలీసు వారు మండలంలో తోటపల్లి గూడూరు సెంటర్, నరుకూరు సెంటర్, విలుకనిపల్లి, మహాలక్ష్మీపురం, సాలిపేట సెంటర్లో గస్తీని ముమ్మరం చేయాలని ప్రజలు కోరుతున్నారు.
మాది తోటపల్లిగూడూరు మండలం, మహాలక్ష్మీపురం గ్రామం. ఇట్ట రైతుని. ట్రాన్స్ఫారం ఇక్కడ కరెంటు కోసం ఇది అయితే నార్లు పోసుకునేటికి వచ్చాము. పోసుకునే దానికి వస్తే ఇక్కడ గత ఒక నెల లోపల, నెల అయింది, నెల కోసుకొని వెళ్ళిపోయినామట. ఇప్పుడు మళ్ళీ సున్నా కారికి నారు వేసేదానికి వచ్చేదానికి మళ్ళీ కరెంటు చూసుకునేదానికి వచ్చి లోపల కరెంటు లోపల దాంతో వైర్లతో కూడా తీసేసి ఉన్నారు. తీసేసినప్పుడు వెంటనే మేము చూసుకునే లోపల ఎలపలకి చెప్పే లోపల సంగతి అన్ని తీసేసినారు. దాని లోపల అన్ని దొంగలు వేసి ఉన్నారు ఇక్కడ అని చెప్పి అన్నారు. తర్వాత నెక్స్ట్ మేము అన్ని గమనిస్తుంటే ఇక్కడ నిద్రలేసి ఇక్కడ తాగుడు ఎక్కువ తిరగతా తాగతా చేస్తూ ఉంటారు. అందుకని ఎక్కువగా ఈ డొంకకు వచ్చి ఎక్కువ తాగటం, బంగారు వాళ్ళు ఇల్లు ఇల్లు ఓళ్ళు వచ్చి తాగుతూ ఉంటారు అని మాకు ఓలీలు గారు చెప్పుకొచ్చారు. అందువల్ల ఇప్పుడు మాకు సున్నా కారికి ఇప్పుడు పరిస్థితి మా కరెంట్ లేదు. పోతే ఇంకా మాకు దయచేసి ఎస్ఐ గారు, మన ఏఐ గారు ఉండి తొందరగా ఇప్పియాలని కరెంటు అని చెప్పి ట్రాన్స్ఫర్.
తొందరగా కట్ చేసేస్తున్నా.